హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది నేను మూడవ వారం సప్త శనివారాల వ్రతం అయితే చేసుకున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సండే కొంచెం బిజీగా ఉండి వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఐదు మండే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అసలు నిజంగా చెప్పాలంటే నాకు ఒక్కొక్క వారం ఒక్కొక్క మిరాకిల్ అనేది జరుగుతుంది. అది చిన్నదో పెద్దదో నేనైతే ఆలోచించను, కానీ అది నాకు ఆ వెంకటేశ్వర స్వామి చూపించే నిదర్శనంగానే భావిస్తానన్నమాట. అయితే ముందుగా నేను ఫ్రైడే నైటే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా శనివారం మామూలుగా లేవగానే నేను ఇల్లు ఒకసారి ఊడ్చుకొని స్నానం చేసి వచ్చి నైవేద్యాలు అయితే చేసుకుని అవి కూడా పక్కన పెట్టుకొని ఇక్కడ ముందుగా స్వామివారికి అయితే పీట కింద నీళ్లు జిమ్మి బియ్య పిండితో ముగ్గు పెట్టుకుని స్వామివారికి ఆసనం అనేది వేసుకుని గంధం బొట్లతో అయితే అలంకరించుకుని పసుపు రంగు క్లాత్ అయితే వేసుకున్నాను. నేను ప్రతి వారము కూడా ఈ క్లాత్ అనేది మాత్రం పీట మీద కలిశానికి ఆ క్లాతే ఉపయోగిస్తున్నానండి. మార్చడం అయితే మార్చడం లేదు. చక్కగా పూజ అయిపోయి పూజ అంతా తీసిన తర్వాత అవి ఉతికిని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. విడి అప్పుడు తగలకుండా ఒక జాగ్రత్తగా పెట్టుకొని అవే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా నేను శనివారం మార్నింగే దించుకుంటాను అనమాట. అంటే పైన మాకు వాల్కి ఉంటుంది ఈ ఫోటో అనేది. ఇంకా శుక్రవారం ఎందుకులే అని చెప్పని శనివారం మార్నింగ్ నేనైతే ఫోటో అయితే తీసుకుని బొట్లు అప్పుడు మళ్ళీ పాత బొట్లన్నీ నీట్గా తుడుచుకొని కొత్త బొట్లు అయితే పెట్టుకుంటాను. అలా ఇక్కడ నేను పూజకి అన్నీ నేను చూపిస్తూ ఉంటాను. మీకైతే నాకు జరిగిన నిదర్శనాలన్నీ కూడా చెప్తాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎవరైనా కూడా చేస్తూ ఉంటే కమెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, హైప్ చేయట్లేదండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాకు ఇలా జరిగినవన్నీ కూడా మీకు చెప్పడము, ఏదైనా మాకు తెలిసినవి తెలుసుకున్నవి కూడా మీతో షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది తెలియని వాళ్ళకి ఏదైనా విషయాన్ని తెలియజేయడానికి ఉపయోగపడుతుంది కదా. దయచేసి వీడియోని లైక్ చేయండి, ఓకేనా? అయితే నేను ఫస్ట్ వారం అయితే చాలా కంగారుగా, భయంగా, ఇష్టంగా, భక్తి శ్రద్ధలుగా చాలా అంటే చాలా నిష్టగా చేశాను ఫస్ట్ వారము. కొత్త అసలు ఇదివరకు నేను చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని నేను నార్మల్గా శనివారం వెంకటేశ్వర స్వామి ఈయనకి దీపారాధన చేయాలి అంతే, ఆ ఒక్క మాట ప్రకారమే నేను పూజ చేసేదాన్ని అనమాట. నేను నా వంతుగా నేనంటూ నాకుగా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి పూజ చేయడం అయితే ఈ 7 శనివారాల వ్రతమే స్టార్ట్ చేశాను అనమాట. అంతేగాని ప్రత్యేకించి ఈయన ఎప్పుడు తలుచుకోవడం అనేది కానీ పూజించడం అనేది కానీ ఉండేది కాదనమాట. నాకు ఎక్కువ బాబా ఇష్టం కాబట్టి బాబాలోనే అందరినీ చూసుకున్నాను. కానీ నాకు నా వంతులో వెంకటేశ్వర స్వామికి ఇలా 7 శనివారాల వంతు అనేది నాకు రాసి పెట్టింది కాబట్టి నేను చేస్తున్నాను అనమాట.
సో అసలు అలా ఉండేదాన్ని నేను. ఇప్పుడు ఎంత ఇదైపోయానంటే వెంకటేశ్వర స్వామికి, దానికి కారణం ఆయన నాకు చూపించిన లీలలనే నేను చెప్తాను అనమాట, అనుభవాలనే నేను చెప్తాను. ఫస్ట్ వారం చెప్పాను కదా, ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే నేను పూజ చేసుకున్నాను. చాలా అంటే చాలా అండి. ఇప్పుడు దేవుడి పక్కన కూడా చీపురు అనేది ఆ రోజు ఆ గదిలో నేను అసలు ఊడవలేదు. మొత్తం కింద కూర్చుని క్లాత్తోనే తుడుచుకుని వెళ్ళేదాన్ని, చీపురు గాల కూడా తగలకుండా. అస్సలు స్నానం చేసి ఎప్పుడు అయినా సరే పొద్దున ఒకసారి స్నానం చేసి పూజ చేసుకుంటామా, మధ్యాహ్నం మళ్ళీ నైవేద్యం వండడానికి స్నానం చేసి, అలా ఎక్కడికి వెళ్ళకపోయినా ఏమీ వెళ్ళకపోయినా కూడా, వాష్రూమ్ కల్లా వెళ్ళకపోయినా కూడా అంత నియమనిష్టలతో ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా చేసుకున్నాను అనమాట పూజ అనేది. ఇంకా రెండో వారానికి కొంచెం అనుభవం అయింది కాబట్టి అంత టెన్షన్ అనేది పడలేదు, ముందుగానే అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా రెండో రోజు అనుభవం ఏంటంటే, నాకు ఆ రోజు అనుకున్నాను పరమాన్నము చిమిని ఉండలు పెడతాను స్వామి, చనివిడి వడపప్పు ఎప్పుడు చేస్తున్నాను కదా, నీకు తినాలన్నా కూడా ఇబ్బంది కదా అని చెప్పని అయితే మనస్ఫూర్తిగా నిజంగా అనుకున్నాను. కానీ స్వామివారు నాకు తెలియకుండానే చేపించేసుకున్నారనమాట. నేను నువ్వులుండలు ఇంకోటి పరమాన్నము వండుకుని పక్కన పెట్టుకోగానే నాకు తెలియకుండా ఆటోమేటిక్గా చనివిడి వడపప్పు పానకం చేసేసాను. అప్పుడు అనిపించింది, స్వామి నేను నీకు మానేద్దాం అనుకున్నాను, కానీ నువ్వే చేయించుకున్నావు. ఎంతైనా వెంకటేశ్వర స్వామికి చనివిడి వడపప్పు పానకమే కదండి పెట్టేది. అలా చాలా సంతోషం అనిపించింది. సరే ఇంకెప్పుడు మానను, ప్రతి వారం కంపల్సరీగా ఏది చేసినా చేయకపోయినా నువ్వులుండలు చనివిడి వడపప్పు పానకం మాత్రం చేస్తానని అనుకున్నాను. ఇంకా మూడో వారము పోలిపాడ్యమి వచ్చింది కదా, శుక్రవారము, శనివారము నాకు మూడో వారం అనమాట. అయితే అంటే అంతకు ముందు వారం మా తమ్ముడు రిసెప్షన్ ఫంక్షన్ ఉందని చెప్పని వెళ్ళాము, లేదంటే ఈ శనివారం నాకు నాలుగో వారం కూడా కంప్లీట్ అయిపోయేది. ఇంకా అలా గ్యాప్ వచ్చిందనమాట. అయితే అనుకున్నా గురువారం మా పెట్టుకుంటూ రేపు పోలిపాడ్యమి ఎల్లుండి వారం కదా అని అనుకుంటూ మనసులో అనుకున్నా, ఎంతోమంది ఎన్నో పూజలు చేసుకుంటున్నారు, నీ పూజకు వచ్చేటప్పటికి చాలా అలంకార ప్రియుడు అని చెప్పని చాలా బాగా అలంకరిస్తారు నిన్ను, నీకు శంకుచక్ర దీపాలు కానీ చిన్న చిన్న విగ్రహాలు కానీ అలా చాలా పెట్టుకుంటారు, నా దగ్గర ఏమీ లేవు, నేను ఏది పెట్టుకోలేను, నాకు ఏంటి, నాకు నేను నిజంగా కొనలేను కూడా, ఎంత ఉంటుందో ఏంటో నాకు తెలీదు రేటు, ఇప్పుడు నేను పెట్టలేను కొనలేను అని చెప్పని మనసులో చాలా అంటే చాలా బాధపడ్డానండి. చాలా బాధ కలిగింది. అంటే ఒకళ్ళు చేసుకుంటున్నారు నేను చేసుకోలేకపోతున్నాను, వాళ్ళు చేసుకుంటున్నారు అని కాదు, నా వంతుగా నేనేమీ పెట్టలేకపోతున్నాను, ఏమీ లేవు అలంకరణలు చేసుకోవడానికి, అసలు నీ ఫోటో కూడా లేదు, అసలు అది ఎలా చెప్పాలో కూడా మీకు అర్థం కావట్లేదు నాకు. అంటే దేవుడి విషయానికి వచ్చేటప్పటికి ఆలోచించము అన్న ఉద్దేశంతో చాలామంది ఉంటారు. నేను అలా కూడా ఆలోచించే పరిస్థితుల్లో లేను, నీకేమీ కొనలేను, ఏమీ పెట్టలేను, ఉన్న పెద్ద ఫోటోనే ప్రతి వారము పెట్టుకుని కలిసి పెట్టుకుని చేసుకుంటాను, నేను అవన్నీ కొనలేను స్వామి అని చెప్పనైతే దండం పెట్టుకుని ఏడ్చుకుని మనసులో బాధపడి ఊరుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం పూజ సామానం అయితే తెచ్చుకుందామని మా వారు నేను బజార్ వెళ్తే మాకు దగ్గరలో ఉన్న మార్కెట్లో అయితే పూలు చాలా రేటుగా ఉన్నాయన్నమాట.
అయితే మేము అనుకున్నాము అటు సైడ్ కూడా మా పాతింటి సైడ్ కూడా వెళ్దాము, అక్కడ రేటు కొంచెం బాగుంటాయి, పూలు కూడా బాగా ఇస్తారు, ఎక్కువ ఇస్తారు. ఇక్కడ 20 30 రూపాయలు 40 రూపాయలు అన్నా కూడా ఇవ్వరనమాట. ఒక 10 చామంతులు అలా ఇస్తారేమో, చామంతి రూపాయి 2 రూపాయలు చెప్తారు. అక్కడికి వెళ్దాము చూద్దాంలే, ఎక్కువ మంచిగా వస్తాయి కదా అని చెప్పనేసి అయితే అనుకొని అసలు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదండి. మ్యాక్సిమం అసలు ఎందుకు వెళ్ళామనేది కూడా ఒక రకంగా అనవసరమే, కానీ ఇలా ఉందని మనకు తెలియదు కదా. అయితే అటు వెళ్ళేటప్పుడు మార్కెట్ మొత్తం చూసుకుంటూ వెళ్ళాము. పైకి వెళ్ళి పువ్వులు అవి తీసుకుని రిటర్న్ అయ్యి తిరిగి వచ్చే దారిలో ఇప్పుడు మీకు ఎదురుగుండా కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి ప్రతిమ అనేది, కలిశానికి వినాయకుడి బొమ్మకి మధ్యలో జాజి పూలు మీద దండ వేశాను. ఆ బొమ్మలు పెట్టుకుని ఒక ఆవిడ అమ్ముతుందన్నమాట. అసలు చూడగానే షాక్ అయిపోయాను నేను. అసలు వెళ్ళేటప్పుడు కూడా నాకు కనిపించలేదు ఆవిడ, అదే రోడ్లో వెళ్ళాము, వెళ్ళేటప్పుడు కనిపించలేదు, వచ్చేటప్పటికి ఉందన్నమాట. ఆ సైజు, ఆ సైజు కన్నా కొంచెం పెద్ద సైజు, అంతకన్నా కొంచెం పెద్ద సైజు. మీకు ఫోటో పక్కన పెడతాను చూడండి, మీకు అర్థమవుతుంది.
ఎంత ఎక్కువ అయిపోద్దని నేనే కొంటాను.
అదిగో ఈ విగ్రహం అనమాట. ఈ విగ్రహం ఇంతకన్నా కొంచెం పెద్ద సైజు, కొంచెం పెద్ద సైజు అలా పెట్టుకొని అమ్ముతుందన్నమాట.
మనం కనపడేది ఉండాలి. మనం డ్రెస్ చేసాను దూరం చీర కట్టదు
చూడగానే వెంటనే బండాపించేసి గబగబా ఆమె దగ్గరికి వెళ్ళి ఎంత అమ్మా అని చెప్పని అడిగితే ఆమె ఇంత రేట్ అని చెప్పింది. నా దగ్గర కరెక్ట్గా మార్కెట్ అంతా చేసుకోను 150 రూపాయలే ఉన్నాయన్నమాట చేతిలో.
ముందు 2 వారాలు చీరే కట్టా, మళ్ళీ వచ్చి నలుపు డ్రెస్ వేయాలి పొద్దున పూట అంటున్నారని చీర లేదుగా నల్ల చీర.
ఆవిడ చెప్పడం కూడా 150 రూపాయలే చెప్పింది, అంతకుమించి రూపాయి కూడా ఎక్కువ చెప్పలేదు.
ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నల్ల డ్రెస్ పెట్టుకుందాం, నల్ల చీర పెట్టుకుందాం అనుకున్నా మర్చిపోయాను.
ఆవిడే మళ్ళీ 120కి వచ్చింది, 120 నుంచి 110కి వచ్చింది అనమాట.
ఓన్లీ ఇప్పుడే కట్టాలి, మళ్ళీ విడిగా కట్టాం కదా అని ఆలోచన.
110 రూపాయలకి ఇస్తానమ్మా తీసుకోండి అందే. నాకు నా ఆనందానికి అసలు అంతే లేదండి, ఎంత ఆనందం వేసిందో తెలుసా నాకు. ఎందుకంటే నాకు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎంతో కొంత మిగిల్చుకుని ఇంటికి తీసుకెళ్ళే అలవాటు ఉందన్నమాట. అది కూడా స్వామివారు గ్రహించారేమో, 150 అల్లా 120, 120 అల్లా 110 రూపాయలకి వచ్చి నాకే 40 రూపాయలు ఇంకా మిగిల్చారు. 110 రూపాయలకి ఈజీగా వచ్చేసారు. అంటే నేను పొద్దున బాధపడ్డాను, నాకు ఎంత ఏడుపు వచ్చిందో తెలుసా. మీరు ఒకసారి మనసుతో ఆలోచించండి నేను చెప్పేది విని.
ఓం శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామినే నమః.
నేను పొద్దున ఇంటికి మాపెట్టుకుంటూ మనసులో నాకు స్తోమత లేదు, నేను కొనలేను, ఏవి కూడా పెద్ద పెద్ద ఆర్భాటాలు చేయలేను, నాకింతే, నాకున్నంతలోనే చేస్తాను, ఆ పెద్ద ఫోటో పెట్టుకునే చేస్తాను అని చెప్పని ఏడ్చుకుంటూ బాధపడి అక్కడికక్కడ వదిలేసిన దాన్ని, నువ్వెందుకు కొనలేవు నన్ను, నువ్వే కొంటావు, నీ చేత్తోనే కొంటావు, తక్కువ ధరతోనే నేను వస్తాను మీ ఇంటికి, నీ పూజకి నేను వస్తాను అన్నట్టుగా స్వామివారు 110 రూపాయలకే మా ఇంటికి వచ్చారనమాట.
ధూపం సమర్పయామి.
నాకు చాలా ఆనందం వచ్చింది. మీషోలో కూడా 240, 250 రూపాయలు ఉన్నాయి, నేను తర్వాత చూశాను. అసలు అంత తక్కువ దొరికి నాతోనే నువ్వే కొనుక్కుని వెళ్తావు, ఎవరో ఎందుకు, నువ్వే నీ చేత్తోనే, స్తోమత లేదన్నావు కదా, తక్కువ రేటుకి నేను వచ్చేస్తాను చూడు అన్నట్టు వచ్చేసారనమాట. నాకు చాలా ఆనందం కలిగింది. స్వామివారినే చూస్తూ కూర్చున్నాను. ఎంత ముద్దుగా ఉన్నారో, ఎంత ముద్దొస్తున్నారో అసలు. అలా చాలా ఆనందం అనిపించి ఎంతో ఆనందంగా ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు తెల్లారుతుందా అని చెప్పి అనేసి అయితే నేను ఆ రేత్రి నిద్ర కూడా సరిగ్గా పోలేదు. ఆయనే కళ్ళల్లో కనిపిస్తున్నారు, ఆయన ప్రతిమే గుర్తొస్తుంది, ఆయనే కనపడుతున్నారు. అసలు నేను అనుకోవడం ఏంటి, ఆయన వెంటనే ఆ రోజు సాయంత్రమే మా ఇంటికి వచ్చేయడం ఏంటి, అసలు నాతోనే కొనిపించుకొని నేనే డబ్బులు ఇచ్చి నేనే తీసుకున్నాను, నువ్వే కొంటావు చూడు నన్ను అన్నట్టుగా నాతోనే తీసుకొచ్చారు. అప్పుడు అనిపించింది నిజంగా పిలిస్తే పలికే దైవం అంటారు, కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు వెంకటేశ్వర స్వామి అని నాకు నిజంగా అర్థమైపోయింది అనమాట. అప్పుడు నిజంగా ఇంకా ఆయన మీద భక్తి ప్రేమ రెండూ పెరిగినాయి నాకైతే. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చిన్న విషయం, ఈ దీపాలు కూడా నేను ఎప్పుడో అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. చూడడానికి 699 ఉంది కానీ నాకు 210కో 240కో వచ్చాయి. చాలా రోజులు అయింది. అవి కూడా ఈరోజు ఓపెన్ చేశాను అనమాట స్వామివారికి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడక్కడ ఉన్నాయి పిల్లలు అయితే వెళ్ళిపోయారు, మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ అయితే నేను వంట పని అయితే లేదు కదా, ఉపవాసం ఉంటాము ఫుల్ డే. ఇంకా ఈవినింగ్ వంట అయితే చేస్తాను కదా. ఇంకా వచ్చేసి ఈరోజు మార్నింగే మొదలు పెట్టేశాను అనమాట. ఫస్ట్ పిల్లలకైతే లెమన్ రైస్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, లెమన్ రైస్ పెట్టేద్దాము వాళ్ళిద్దరికే కదా అని చెప్పనేసి అయితే లెమన్ రైస్ పెడుతున్నాను. ఇంకా దాంతోపాటే ఆఫ్టర్నూన్ వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఆ రైస్ కడిగి పెట్టుకున్నాను, పప్పు నానబెట్టుకున్నాను, ఇంకా కూరగాయలు కూడా అన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు చదువుకోవాలి కదా, అవన్నీ చదివేసుకున్న తర్వాత వచ్చి వంట స్టార్ట్ చేద్దాం అనేసి అయితే లెమన్ రైస్ కలిపి పిల్లలకి బాక్సు మా ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడైతే నేను ఇంకా చదువుకోవడానికి కూర్చున్నాను. చదివేసుకున్న వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు కొంచెం కందిపప్పు వేసి అన్ని కూరగాయలు రెండు రెండు ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి దప్పలంలాగా అంటే సాంబార్లాగా పెట్టేసి క్యారెట్ ఫ్రై అయితే చేశాను. ఇక్కడ పప్పు నానబెట్టేశాను. ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను. పులిహోర కొంచెం నిండుగా ఉన్నది స్వామివారికి పెట్టాను. శనగలు కూడా నానబెట్టుకున్నాను అనమాట, నైవేద్యం కింద పెడదామని చెప్పనేసి అయితే. ఇంకా ముక్కలు ఉడికిపోయినాయి, పప్పు ఉడికిపోయింది. ఇంకా పప్పు సాంబార్లా కలిపేసి తాలింపు పెట్టేసి క్యారెట్ ఫ్రై కూడా చేసేసి రైస్ కూడా వండేసాను అనమాట. అసలు నా ఆనందానికి నిజంగా చెప్తున్నాను, మీకు ఎలా అనిపించిందో కానీ నా ఆనందానికి అయితే అవధులు లేవు. చాలా సంతోషం అనిపించింది. అసలు నేను కోరుకున్నాను, ఆ స్వామి నేనే వస్తాను, నీతో పూజ చేయించుకుంటాను, నువ్వే నన్ను తీసుకెళ్తావు, చాలా తక్కువ ధరకే వస్తాను, నువ్వు ఎలాంటి ఇబ్బంది పడకుండా అన్నట్టుగా వచ్చారు. అసలు నాకు ఎంత ఆనందం అనిపించింది. ఇదే ఒక నిదర్శనం, పిలిస్తే పలుకుతారు అనేది మాత్రం ఇదే నిదర్శనము. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. బొమ్మ కూడా నాకు స్వామివారి ప్రతిమ కూడా ఎంత అందంగా ఎంత బాగుందో, అసలు ఎంత నిండుగా ఉందో, నాకు కళ్ళు అలా చూస్తూ ఉండాలనిపించేస్తుంది అనమాట. అంత బాగున్నారు స్వామివారు. అసలు ఇంతవరకు నిజంగా చెప్తున్నాను, ఇంతవరకు నేను అలాంటి ప్రతిమ చూడలేదు, అసలు చూడలేదు కూడా. నేను మా వదిన పూజలో చూశాను. ఆ చూసే నేను అసలు ఇవన్నీ పెట్టలేకపోతున్నాను, చేసుకోలేకపోతున్నాను అని బాధ కూడా కలిగిందనమాట నాకు. కానీ అసలు నా బాధని ఇట్లా తుడిచేశారనమాట స్వామి. నాకు ఆ రూపంలో మా ఇంటికి వచ్చి నువ్వెందుకు పెట్టలేవు చూడు, నువ్వే పెడతావు అన్నట్టుగా.
నా చేత్తో ఇంటికి వచ్చేసి పూజ అయితే చేయించుకున్నారు. ఇంక ప్రతి వారం కూడా ఆయన్నే పెడతాను. ఇంకా తర్వాత అమ్మవారు కూడా ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు, ఇంకా ఆవిడ కూడా పెట్టాలి. ఆవిడ కూడా పెట్టి చేస్తాను నెక్స్ట్ మంత్ అనమాట. అలా నా మూడో వారం చాలా హ్యాపీగా ఈ అనుభవంతో అయితే గడిచింది. చిన్నదో పెద్దదో ఒక్కొక్క అనుభవం మన మనసుకి తీసుకుంటే చాలా సంతోషాన్ని ఇస్తుంది అనమాట. ఇలాంటి అనుభవం అయితే ఎదురైంది. ఇంకా నెక్స్ట్ వీక్ ఇంకే అనుభవాలు ఆయన నాకు ఇస్తారో, అసలు ఏం జరుగుతుందో ఏంటో, చాలా బాగుంది నిజంగా. నాకు ఈ వారాలు చేస్తున్నానే కానీ ప్రతి ఏదైనా పూజలు అనుకున్నప్పుడు వారం దగ్గరికి వస్తుంటే కొంచెం మనసులో గుబులు అనిపించేది, అమ్మో అప్పుడే వచ్చేస్తుంది వారం, గిర్రని తిరిగి వచ్చేస్తుంది అని అనిపించేది. కానీ నాకు ఈ శనివారం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనిపిస్తుంది అనమాట. ఫుల్ ఉల్టా అయిపోయాను నేనైతే, అంత ఫిదా అయిపోయాను వెంకటేశ్వర స్వామి పూజకైతే. ఉపవాసం అయితే అస్సలు ఉండేదాన్ని కాదండి, చాలా భయం నాకు ఉపవాసం అంటే. ఎందుకంటే పిల్లలతో అరుచుకుంటూ పని చేసుకుంటూ స్కూల్కి వెళ్ళి రావడం, 2 సార్లు బాక్సులు ఇవ్వడం, తీసుకురావడం, ఇంకా అసలు వాళ్ళతో వాగడానికే సరిపోతుంది నా ఓపిక అంతా కూడా. పని ఎంతైనా చేసుకుంటాను కామ్గా, కానీ వాళ్ళతో మాట్లాడాలి అరవాలంటే అసలు ఓపిక సరిపోదు నాకు. అందుకే భయం వేసి ఉపవాసం చేయను కూడా. నాకు తెలిసింది ఒక్కటేనండి, కడుపు నిండా తింటాను, మనసు నిండా ధ్యానించుకుంటా, పూజ చేసుకుంటా, తలుచుకుంటా, అదొక్కటే నాకు తెలిసింది అంతే. వాళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు, ఉపవాసమా ఉపవాసమా అని చెప్పుకోవడాలు చెందడాలు అసలు ఏమీ లేదనమాట. కాకపోతే నాన్ వెజ్ ఒక్కటి తినము అంతే, అంతకుమించి వేరేది ఏమీ లేదు. అలాంటి నేను ఎప్పుడు శనివారం వస్తుందా, ఎప్పుడు పూజ చేసుకుందామా అని రోజల్లా కూడా ఉపవాసం ఉండి కేవలం 2 అరటిపళ్ళు, 2 సార్లు వాటర్, ఒకసారి పాలే తాగుతాను. 3 వారాలు అలాగే జరిగింది. అలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ కూడా నేను చక్కగా పిల్లలు వచ్చేటప్పటికి వంట, క్లీనింగ్, స్నానము అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా దీపారాధన చేసేసుకొని ఇట్లా మళ్ళీ షోడశోపచార పూజ చేసుకుని స్వామివారికి అయితే మహానైవేద్యం కింద అన్నము, క్యారెట్ ఫ్రై, సాంబారు పెట్టేసి శనగల తాలింపు కూడా పెట్టాను. ఇంకా అలాగా ఈవినింగ్ పూజ చేసుకుని, మాకు వైజాగ్లో ముడుపుల వెంకన్న అని గుడి ఉందండి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తుంది ముడుపుల వెంకన్న అని కానీ, శ్రీవారిదాసుడు అని కానీ. అంటే శ్రీవారిదాసుడు అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో పూజారి గారు అనమాట. ఆయనకి చాలా ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. ఎన్నో పరిహారాలు చెప్తూ ఉంటారు, అప్పులకి, శని దోషాలకి. ఆయన కూడా చెప్పారు, అష్టమ శని, అర్ధాష్టమ శని, అలా శని ప్రభావం ఉన్నవాళ్ళు కానివ్వండి, ఉద్యోగం, వ్యాపారాలు ఎలాంటివైనా కానివ్వండి, 7 శనివారాల వ్రతం చేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి, మీకున్న అప్పుల బాధలు అన్నీ తీరుతాయని చెప్పి చాలాసార్లు ఆయన కూడా చెప్పారనమాట. ఆయన ఉంటారనమాట ఈ గుడిలో, ముడుపుల వెంకన్న గుడిలో. ఆ గుడినే వైభవ వెంకటేశ్వర స్వామి గుడి అని కూడా అంటారనమాట. అయితే అక్కడ ఒక నియమం ఉందన్నమాట. ఇంట్లో మనం ముడుపు కట్టుకుని పూజ చేసుకోలేనప్పుడు ఆ గుడికి గురువారం నాడు వెళ్ళి పేరు రాయించుకుని ముడుపు కట్టుకుంటే ఆ ముడుపు 7 శనివారాలు అక్కడే ఉంటుందన్నమాట ముడుపు. మనం వెళ్ళి 7 శనివారాలు మన తలపైన పెట్టుకుని స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసి గోత్రనామాలు చెప్పి పూజ చేయించుకుని మళ్ళీ ముడుపు తీసేసుకుని స్వామివారి దగ్గర పెట్టేస్తారు. ఇలా 7 వారాలు చేస్తే మనం అనుకున్న ఒక సంకల్పం అనుకుని చేయాలన్నమాట. అలా ముడుపు కట్టుకుని చేయడం అనేది 7 వారాలు అలా కంపల్సరీగా వెళ్ళి ముడుపుతో అలా చేసి గోత్రనామాలు పూజ చేయించుకుంటే మనం అనుకున్న సంకల్పం అనేది నెరవేరుతుందని బాగా ప్రసిద్ధి అనమాట. ముడుపుల వెంకన్న అని కొట్టండి, మీకు యూట్యూబ్లో వచ్చేస్తుంది. మా ఇంటి దగ్గర నుంచి 20 మినిట్స్ జర్నీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది గుడి కూడా. స్వామివారు కూడా ఎంత బాగున్నారో. ఆయన యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట, శ్రీవారి దాసుడు. ఆయన కొడితే మీకు అందరికీ చూస్తారు, చాలామంది చూస్తారు ఆయన్ని, చాలామంది కూడా ఫాలో అవుతారు. అలా గుడికి అయితే వెళ్ళాము, భోజనం పార్సిల్ అయితే తీసుకుని వెళ్ళిపోయాము. దారిలో అక్కడ ఇచ్చేసి మేమైతే గుడికి వెళ్ళి వచ్చేసామన్నమాట. చూడండి నా స్వామి ఎంత బాగున్నారో మీకు చూపిస్తాను నిదానంగా. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారో చూడండి. అసలు అలా నిలబడి చూస్తూ ఉంటే నాకు అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. కళ్ళు మూయబుద్ధి కావట్లేదు. నాకు చాలా ఆనందం, చాలా సంతోషం కలిగింది. ఇదైతే భోజనం పార్సిల్ అనమాట. అక్కడ వెళ్తూ వెళ్తూ ఇద్దాంలే అని చెప్పనేసి అయితే రెడీగా పెట్టుకున్నాను. వారం వారం కూడా స్వామివారి దగ్గర పెట్టుకునే తీసుకెళ్తాను అనమాట. ఇలా నా మూడో వారం అయితే పూర్తయింది.
స్వామివారి దయ వల్ల నాకు చాలా సంతోషం కలిగింది. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో అసలు, ఆ నిలువుగా రూపము, ఇంకా కింద పింక్ కలర్ వచ్చింది కదా, అవి sky blue colour, white colour అలా వచ్చినాయి, కానీ నాకు అవి తేలిపోయినట్టు అనిపించింది. అందుకే ఈ కలర్ అయితే తీసుకున్నాను. స్వామివారు ఎలా ఉన్నారో మీరు కూడా చూసి చెప్పండి. ఇది ఈరోజు వీడియో. వారానికి ఒక అనుభవంతో స్వామివారు అయితే నాకు ఇలా నా వారాలన్నీ గడుపుతున్నారనమాట. నిజంగా స్వామివారి దయ ఉండబట్టే నేను ఈరోజు ఈ వారాలు అనేవి చేస్తున్నాను. నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నాకు స్వామివారు ఇచ్చిన ఈ అవకాశానికి. మీ అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.